ఫ్రెండ్స్, రీసెంట్గా అరవై ఆరు గజాలు ఒకటిన్నర సెంటు స్థలం ఐదు వందల తొంభై ఎనిమిది ఎస్ఎఫ్టీ కలిగిన ఒక రేకుల హౌస్ నిర్మించడం జరిగింది. ఈ హౌస్ కట్టుబడి వరకు మనకి ఒక లక్ష నలభై ఆరు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అయింది. కట్టుబడి వరకు ఈ హౌస్ మొత్తం కంప్లీట్ అయింది. మొత్తం కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, వేటికి ఎంతెంత ఖర్చు అయిందని చెప్పేసి ఒక స్పెషల్ వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో మీకు చివరిలో ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, టాప్లో ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ హౌస్ సంబంధించి పూర్తిగా బ్రిక్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత హౌస్కి సంబంధించి ప్లాస్టరింగ్ వర్క్ కంప్లీట్ చేసాము. తర్వాత ఈ హౌస్ సంబంధించి ఒక కిచెన్ కూడా నిర్మించడం జరిగింది. తర్వాత ఈ హౌస్ సంబంధించి సీలింగ్స్ దగ్గర నుంచి ఎలక్ట్రికల్ వర్క్, పెయింటింగ్ వర్క్ వీటన్నిటికీ కూడా ఎంత ఖర్చు అయింది అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నా మొబైల్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకేమైనా డౌట్స్ వస్తే వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ రేకుల హౌస్ సంబంధించి ఇంకా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మన ఛానల్ అయితే చూడొచ్చు. ముందుగా ఒకసారి మనం ఆల్రెడీ బ్రిక్ వర్క్ చేసాం కదా, ఆ బ్రిక్ వర్క్ సంబంధించి ఏ ఏ మెటీరియల్ పెట్టాయి, వాటికి ఎంత ఖర్చు అయింది అనేది చూద్దాము. శాండ్ వచ్చేసి మూడు యూనిట్లు వేయించడం జరిగింది. మొత్తం ప్లాస్టింగ్ వర్క్ వరకు కూడా సరిపోతుంది. ఒక టెన్ థౌసండ్ రూపీస్ వరకు కాస్ట్ అయితే అవుతుంది. గ్రావెల్కి హాఫ్ యూనిట్ పడుతుంది. ఈ వర్క్ మొత్తం కూడా మీకు స్పెషల్ వీడియోలో చూపించడం జరిగింది. కాంక్రీట్ ఎక్కడెక్కడ యూజ్ చేస్తాం అనేది కూడా మీరు చూడవచ్చు. ఆ వీడియో మీకు చివరిలో హ్యాండ్ స్క్రీన్ ఇస్తాను, చూడండి. త్రీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అవుతుంది. సిమెంట్కి వచ్చేసి బ్రిక్ వర్క్ వరకు ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్ వరకు పట్టింది. ఎయిట్ థౌజండ్ రూపీస్ వరకు కాస్ట్ అయితే అయింది. ఇంకా లైట్ వెయిట్ బ్రిక్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ బ్రిక్స్ అయితే తీసుకున్నాము. ఏఏసీ బ్లాక్స్ టూ ఫీట్స్ పొడవు ఉంటుంది, హైట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంటుంది, వెడల్పు వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఉంటుంది. ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఖర్చు అయింది. ఒక బ్రిక్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ రూపీస్ కాస్ట్ అయితే అవుతుంది. నైన్ ఇంచెస్ బ్రిక్స్ వచ్చేసి ఎయిటీ తీసుకున్నాము. బేస్మెంట్ వరకు కట్టుబడి వరకు అయితే తీసుకోవడం జరిగింది. నైన్ బై నైన్ ఇంచ్, అలాగే పొడవు వచ్చేసి టూ ఫీట్స్ ఉంటుంది. ఎయిటీ బ్లాక్స్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అయింది. ఇంకా ఐరన్ వచ్చేసి ఎయిట్ ఎంఎం వచ్చేసి టెన్ బాల్స్ వరకు తీసుకున్నాము. త్రీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అవుతుంది. ఈ ఎయిట్ ఎంఎం రాడ్స్ వచ్చేసి డోర్ లెవెల్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఇంకా పునాది లెవెల్లో లింక్స్ ఇవ్వడం జరిగింది. వెల్డింగ్ కూడా చేపించాము. వర్క్ మొత్తం కూడా చూపించాను, ఒకసారి అయితే చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. డోర్స్ సంబంధించి టెన్ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అవుతుంది. టాప్లో రేక్ వేయడానికి ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అయింది.
బేస్మెంట్ ఫిల్లింగ్ చేయడానికి ఒక టెన్ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. వర్కర్స్ సంబంధించి థర్టీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అయింది. బ్రిక్ వర్క్ వరకు మాత్రమే ఈ ఖర్చు అయితే అయింది. టోటల్గా ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అయింది బ్రిక్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి స్టార్టింగ్ దగ్గర నుంచి చివరి వరకు. ఇప్పుడు వచ్చేసి మనం ఈ హౌస్ సంబంధించి కిచెన్ నిర్మించాము, ప్లాస్టింగ్ చేసాము, సీలింగ్కి, ఎలక్ట్రికల్కి, డోర్స్కి టోటల్గా ఎంత బడ్జెట్ అయిందనేది ఇప్పుడైతే చూద్దాము. వర్కర్స్ సంబంధించి ప్లాస్టింగ్ వర్క్ చేయడానికి థర్టీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అయింది. ఇంకా ఎలక్ట్రికల్ సంబంధించి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అయింది. సీలింగ్స్కి పెయింటింగ్స్ సంబంధించి ఓన్లీ సీలింగ్ పెయింటింగ్ వరకు మాత్రమే పుట్టి పెట్టించడం జరిగింది. రెండు రూమ్స్కి సంబంధించి ఇంకా చుట్టూ పెయింటింగ్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి థర్టీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అయింది. మెయిన్గా మనకి సీలింగ్ వర్క్ వర్క్ మాత్రమే ట్వంటీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అయింది. టెన్ థౌజండ్ రూపీస్ మొత్తం పెయింటింగ్ వర్క్కి ఖర్చు అవటం జరిగింది. టోటల్గా థర్టీ థౌజండ్ రూపీస్ పెయింటింగ్కి సీలింగ్కి సంబంధించి అయ్యింది. ఇంకా డోర్స్ సంబంధించి ఫోర్ డోర్స్ అయితే తీసుకున్నాం కదా, ఈ ఫోర్ డోర్స్కి సంబంధించి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అయింది. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్ అయితే పట్టినాయి. చుట్టూ plastering work inside outside మొత్తం టోటల్గా ప్లాస్టింగ్ వర్క్ కంప్లీట్ అయ్యింది. ఇంకా కిందన వచ్చేసి నార్మల్ ఫ్లోరింగ్ వేయటం జరిగింది. టోటల్గా ఎయిట్ థౌజండ్ రూపీస్ వరకు సిమెంట్కి ఖర్చు అయితే అయింది. అరవై ఆరు గజాలు, ఒకటిన్నర సెంటు స్థలం, ఐదు వందల తొంభై ఎనిమిది ఎస్ఎఫ్టీ కలిగిన ఒక రేకుల హౌస్ నిర్మించి వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి రెండు లక్షల నలభై రెండు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అయింది. కట్టుబడి వరకు ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అయింది. ప్లాస్టింగ్ వచ్చేసి తొంభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అయితే అయింది. సుమారుగా ఒక లక్ష రూపాయలు ఖర్చు అయితే అయింది. ఐదు వందల తొంభై ఎనిమిది ఎస్ఎఫ్టీ, ఒకటిన్నర సెంటు స్థలం, అరవై ఆరు గజాల్లో ఒక రేకుల హౌస్ నిర్మించాలంటే, డబల్ బెడ్రూమ్ ఒక కిచెన్ నిర్మించాలంటే రెండు లక్షల నలభై రెండు వేల రూపాయలు ఖర్చు అయితే అయింది. ఫ్రెండ్స్, ఇక్కడ నా మొబైల్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను వర్క్లో ఉన్నప్పుడు కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు. ఈ హౌస్ మొత్తం కూడా కంప్లీట్గా చూద్దాము. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి double bedroom, back side kitchen నిర్మించడం జరిగింది. ఫ్రంట్ ఏరియా వచ్చేసి ఒక ఫైవ్ ఫీట్స్ తీసుకున్నాము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక ఫైవ్ ఫీట్స్ తీసుకున్నాము.
రూమ్ కొలత వచ్చేసి తొమ్మిది ఫీట్ల పది ఇంచులు వెడల్పు, పది ఫీట్ల నాలుగు ఇంచులు పొడవు. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల ఎనిమిది ఇంచులు వెడల్పు, పది ఫీట్ల నాలుగు ఇంచులు పొడవు అయితే తీసుకున్నాము. ఇక్కడ మెయిన్ బెడ్రూమ్ చూడొచ్చు. సీలింగ్ వర్క్ ఒక సింగిల్ కబోర్డ్ ఇచ్చాము. డబల్ డోర్స్ ఉంటాయి, డబల్ విండోస్ కూడా ఉంటాయి. కిందిన నార్మల్ ఫ్లోరింగ్ చేసాము. సింపుల్ డిజైన్లో సీలింగ్ వర్క్ చేపించడం జరిగింది. ఒక సింగిల్ కబోర్డ్ కూడా ఇవ్వడం జరిగింది. టూ బెడ్రూమ్స్కి టూ కబోర్డ్స్ అయితే ఇచ్చాము. వీలైనంత వరకు రేకుల హౌస్ సంబంధించి సిమెంట్ రేకులు యూజ్ చేసుకోండి. మనకి వేసవి నుంచి వీటిని అయితే తగ్గించుకోవచ్చు సీలింగ్ చేపించుకున్నా కానీ. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాము. తొమ్మిది ఫీట్ల ఎనిమిది ఇంచులు వెడల్పు, పది ఫీట్ల నాలుగు ఇంచులు పొడవైతే ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ కూడా సింపుల్ డిజైన్లో సీలింగ్ వర్క్ చేపించాము. డబుల్ విండోస్, డబుల్ డోర్స్ వస్తాయి. ఒక కబోర్డ్ కూడా ఇవ్వడం జరిగింది. కిందిన నార్మల్ ఫ్లోరింగే చేయడం జరిగింది. మొత్తం టోటల్గా హౌస్ సంబంధించి నార్మల్ సిమెంట్ ఫ్లోరింగ్ చేసాము. సింపుల్గానే ఈ వర్క్స్ అన్ని కూడా చేయడం జరిగింది. ఉత్తర వాయువ్యంలో కిచెన్ నిర్మించాము. ఎల్ షేప్లో ప్లాట్ఫామ్ నిర్మించి కిచెన్ నిర్మించడం జరిగింది. ఇక్కడ ఓపెన్ కిచెన్ లెక్క అయితే ఉంటుంది. ఓపెన్ ఓపెన్గా కిచెన్ ఉందనిపిస్తే కనుక వీటికి ఐరన్ గ్రిల్స్ మనం వేయించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.